ఇలా తెలంగాణ మరో దశ యోధుడు పోలీస్ కిష్టన్న గారి వర్ధంతి. ఇలా తెలంగాణ ఇలా మనం సాధించుకున్నామంటే ఎంతోమంది ప్రాణత్యాగాల వల్లనే ఇలా మనం ఇలా తెలంగాణ సాధించుకోగలిగినాం. తెలంగాణలో మొట్టమొదటిగా 2009లో డిసెంబర్ 1 నాడు పోలీస్ కిష్టప్ప గారు నా జీవితం తెలంగాణకు సాధనకు ఒక మార్గం కావాలని చెప్పి వారి జీవితాన్ని త్యాగం చేయడం జరిగింది. వారు త్యాగం చేసినప్పుడు చాలా స్పష్టంగా వారు రాసిన సూసైడ్ నోట్లో ఈ త్యాగం వల్ల తెలంగాణలో ఉన్న పిల్లలకందరికీ కూడా న్యాయం జరగాలి, తెలంగాణలో ఇక్కడ చాలామంది నిరుద్యోగులు ఉన్నారు, వాళ్ళకందరికీ కూడా ఉద్యోగాలు రావాలి, తెలంగాణలో చాలా మనం కోల్పోతున్నాం, అవన్నీ కూడా కావాలంటే నా ప్రాణ త్యాగమే దీనికి ఒక దశ దిశ కావాలని చెప్పి వాళ్ళ నిర్ణయం తీసుకొని వారు ప్రాణత్యాగం చేసిండ్రు. వారు నిజంగా కూడా ఒక గొప్ప యోధుడు. తెలంగాణ గురించి ఆలోచన చేసినప్పుడు త్యాగం చేసిన పోలీస్ కిష్టప్ప గారు వారిని చూసి ఇలా మన శ్రీకాంతాచారి గారు కూడా వారు కూడా మన కోసం త్యాగం చేసిన నిజంగా కూడా వారి త్యాగాలను తెలంగాణలో ఉన్న ఎవరు కూడా మర్చిపోరు. తెలంగాణ నిజంగా ఇలా సాధించుకున్నామంటే వారి ఆలోచన మేరకు వారి త్యాగాల మేరకు ఇవాళ మనం ఇలా తెలంగాణ సాధించుకున్నాం. నేను ఒకటే ఒకటి కోరుతున్నా, ఇవాళ తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క యువకులతోటి ప్రతి ఒక్క నివాసితోటి ఒకటే కోరుతున్నా, ఇవాళ మనం తెలంగాణ సాధించినామంటే అది మామూలు త్యాగాలు కాదు. ఏ విధంగా అయితే 6 లక్షల మందిని మనం పోగొట్టుకొని ఇలా మనం భారతదేశానికి స్వతంత్రం సాధించుకున్నాం, అదేవిధంగా తెలంగాణ పోరాటంలో కూడా మొట్టమొదట తెలంగాణలో కూడా మనకు స్వతంత్రం రావడానికి ఒక సంవత్సరం డిలే అయితే ఎంతో మంది ప్రాణత్యాగాలు చేస్తూనే వచ్చింది. కాబట్టి ఈ ప్రాణత్యాగాలకు అందరినీ కూడా మనం గౌరవించాల్సిన అవసరం ఉంది. వారు అనుకున్న తెలంగాణ మనం తీసుకురావడానికి అందరం కూడా ప్రయత్నం చేసి రేపు రాబోయే దినాల్లో మంచి తెలంగాణను ఒక దశ దిశగా ఒక భారతదేశంలోనే ఒక రోల్ మోడల్గా చేయాలని చెప్పి కూడా అందరితోటి నేను మనం చేస్తాను. ఇలా మా ప్రభుత్వం ఉంది, మా ప్రభుత్వం ద్వారా నేను ఒకటే ప్రయత్నం చేస్తాను. నేను ఇలా మరో దశకు మన తొలి త్యాగం చేసిన పోలీస్ కిష్టప్ప గారి వర్ధంతి నేను కూడా అధికారికంగా జరిపించాలి. అదేవిధంగా వారిని స్మృతిగా తీసుకుంటున్నాం కాబట్టి తెలంగాణ ప్రజలంతా కూడా వారి విగ్రహాలు కూడా ఎక్కడ వీలైతే అక్కడ ఏర్పాటు చేసుకోవడానికి ప్రజలు సహకరించాలి. అదేవిధంగా ప్రభుత్వంతో కూడా దాన్ని ట్యాంక్ బండ్ మీద కూడా వారి విగ్రహం పెట్టడానికి కూడా నేను నా వంతుగా నేను కూడా ప్రయత్నం చేస్తానని తెలియజేసుకుంటున్నాను.
మలి తెలంగాణ ఉద్యమంలో ఉద్యమం ఉవ్వెత్తున లేచినప్పుడు 2009 డిసెంబర్ 1న డ్యూటీలో ఉన్న పోలీస్ కిష్టన్న ఈ తెలంగాణ రాకుంటే, ఈ తెలంగాణ తల్లికి బానిస సంఖ్యలు తెగపోతే ఈ గడ్డపైన పుట్టి కూడా దండగా, బతికి కూడా దండగా అని చెప్పి తెలంగాణ ఇవ్వకుంటే మేమంతా కూడా చౌకైన సిద్ధంగాని తెలంగాణ సాధించుకుంటామని చెప్పి తన పిస్టల్తో, డ్యూటీలోనే ఉన్న పిస్టల్తో కాల్చుకొని సరిగ్గా రాత్రి 2:45 డ్యూటీలో ఉన్నప్పుడు కాల్చుకొని అమరుడయ్యిండు. అట్లా తెలంగాణ ఉద్యమం ఉధృతంగా సాగుతున్న టైంలో అమరుడు పోలీస్ కిష్టన్న తన జీవితాన్ని తెలంగాణ కోసం త్యాగం చేసినందుకు ఈరోజు పోలీస్ కిష్టన్న యాదిలో తెలంగాణ అమరుల దినంగా డిసెంబర్ 1ని ప్రకటించాలని చెప్పి బీసీ జేఏసీ తరఫున, ఆ తర్వాత తెలంగాణ ఉద్యమకారుల తరఫున మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా అమరుడు పోలీస్ కిష్టన్న విగ్రహాన్ని ట్యాంక్ బండ్ పైన పెట్టాలని, అమరవీరుల కుటుంబాలన్నింటినీ కూడా ఆదుకోవాలని, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న ప్రతి ఉద్యమకారునికి గుర్తింపు కార్డు ఇవ్వాలి, ఆ తర్వాత పెన్షన్ సౌకర్యం కల్పించాలి, వాళ్లకు ఖచ్చితంగా ప్రభుత్వమే హామీ ఇచ్చినట్లుగా 250 గజాల ప్లాట్ ఇవ్వాలి అని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేకుంటే తెలంగాణ అమరులను ఈ ప్రభుత్వాలు అవమానపరిచినట్లయితుంది. ఎందుకంటే వారి త్యాగాలు పోలీస్ కిష్టన్నతో పాటు 1200 మంది తెలంగాణ గడ్డ మీద అమరులయ్యారు. వాళ్ళందరికీ కూడా న్యాయం జరగాల్సిన అవసరం ఉందని చెప్పి అమరుడు పోలీస్ కిష్టన్న ఆశయాలను తప్పకుండా తెలంగాణ గడ్డ మరవదు, ఆయన త్యాగాన్ని మరవదు. ఆయన చేసిన త్యాగాన్ని తెలంగాణ పునర్నిర్మాణం చేసి వారికి నిజమైన నివాళులు అర్పిస్తామని చెప్పి ఈరోజు మెట్టుగాడి ప్రభాకర్ గారి తర్వాత మా పెద్ద విజయ్ గారి ఆధ్వర్యంలో, మా పరమేశ్వర ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు నేను మరొకసారి అమరుడు పోలీస్ కిష్టన్నకు జోహార్లు అర్పిస్తూ వారి ఆశయాలను కొనసాగిస్తామని తెలియజేస్తున్నాను.
2009 డిసెంబర్ 1న ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న ఉద్యమం ఆ రోజుల్లో, ఆ రోజు తెలంగాణ రావాలని ఎంతోమంది ఒక ఊపు మీద ఉన్న సమయంలో లాఠీ చార్జీలు వివిధ రకాలుగా ఇబ్బందులకు ఎదురవుతుంటే పిల్లలు, విద్యార్థులు ఉస్మానియా యూనివర్సిటీలో ఆ తరుణంలో మా పిల్లలనే మేము కొట్టాల్సి వస్తుంది, మా కళ్ళ ముందల మా హక్కులు మాకు దక్కలేవు, నా ప్రాణాలతోనన్నా ఈ తెలంగాణ రావాలే, మా నీళ్లు, మా నిధులు, మా ఉద్యోగాలన్నీ మాకు రావాలి, భవిష్యత్తులో మా పిల్లలకు న్యాయం జరగాలి అని చెప్పి తన సర్వీస్ రివాల్వర్తో పోలీస్ కిష్టయ్య గారు కాల్చుకొని చనిపోవడం జరిగింది అప్పటిదప్పుడే. ఇలా అంత గొప్పటి మహనీయుడు, ఇలా బడుగు బలహీన వర్గాలలో పుట్టిన మహనీయుడు యొక్క 16వ వర్ధంతి నేటికి పురస్కరించుకొని ఆయన యొక్క వర్ధంతి కార్యక్రమం మహబూబ్నగర్ తెలంగాణ చౌరస్తాలో అన్ని రకాల కుల సంఘాలు ఇవాళ పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ఆ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇలా పోలీస్ కిష్టన్న అంటే ఇలా ఒక తెలంగాణ జాతిలో ఒక చుక్క లాంటి వాడు, వేగు చుక్క లాంటి వాడు. అలాంటి గొప్ప వ్యక్తి ఈరోజు ప్రాణత్యాగానికి సిద్ధమయ్యి చనిపోవడం, ఆయన కార్యక్రమం నిర్వహించడం, అలాగే రాబోయే భవిష్యత్తు రోజుల్లో ఆయన యొక్క చరిత్రను పాఠ్యాంశాల్లో చేర్చి భవిష్యత్ తరాలు కూడా తెలియజేయాలని కూడా మేము ప్రభుత్వానికి వినతి తెలియజేస్తాం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.